ముప్పై ఐదు వేలు ఇచ్చినటువంటి మంగళి రాజగోపాలు సన్నా మునిస్వామి నాయకల్ పదహైదు వేలు, సాకలి సుధాకరు సన్నా మాధవ స్వామి చెట్ల మల్లాపురం పదివేలు, సాకలయ్యన్న సన్నా గోవింద్ ఉలెందకొండ పదివేలు ఇచ్చినారు సంయుక్తంగా మొదటి బహుమతిగా. రెండవ బహుమతిగా దాతలు ముప్పై వేలు, బాలోజీ సురేంద్ర సన్నా సుబ్బులు బొల్లవరం పదహైదు వేలు, సాకల రావణ సన్నా ఆంజనేయులు బొల్లవరం పదహైదు వేలు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు అంది అక్కమ్మ మనవడు బొల్లవరం పన్నెండు వేల ఐదు వందలు, సాకలి రమేష్ సన్నా బజారు బొల్లవరం పన్నెండు వేల ఐదు వందలు.
బాబు ఫోటో
నాలుగో బహుమతిగా ఇరవై వేలు బి రామానాయుడు సనా బీసీ బజారి బొల్లవరం పదహైదు వేలు, బోయ సోమనాయుడు సనా పుసులూరు కిట్టయ్య గౌరవనీయులు బొల్లవరం ఐదు వేలు. ఐదవ బహుమతిగా పదహైదు వేలు దిన్నెదేవరపాడు ఈశ్వరయ్య గారు బొల్లవరం పదివేలు, కారాల చంద్రశేఖర్ సనా శివయ్య బొల్లవరం ఐదు వేలు. ఆరో బహుమతి పదివేలు ఇచ్చినటువంటి గౌరవనీయులు బోయమల్లిరెడ్డి సనాఫ్ రాముడు సెట్లమల్లాపురం, భూమల్లిరెడ్డి సనాఫ్ ఆంజనేయులు చిన్నటేకలు ఐదు వేలు.
రెడీయా మీరు?
ఏడవ బహుమతిగా ఐదు వేలు కాకలి రమణ సెట్లమల్లాపురం ఐదు వేలు.
తాతయ్య రండి, ఇట్లా రా.
షరతులు మామూలు. కార్యక్రమాన్ని కమిటీగా గిడ్డయ్య నాయుడు గారు మరియు మిథున్ రెడ్డి గారు పెద్ద మనుషులుగా ఉంటారు. మన కార్యక్రమానికి పెద్ద మనుషులు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం శ్రీ రమణారెడ్డి గారు అమ్మవారి వంశస్థులు వారు వారి నేతృత్వంలో జరుగుతుంది. ప్రతి ఏడాది చాలా ఏళ్ళ నుంచి కూడా చక్కగా జరుగుతుంది.
కొంచెం నువ్వు ఇటు ఉండు, ఇటు ఉండు, నేను ఆయన టెంకాయ కొట్టేసుకుంటా.
వచ్చిన వారికి అందరికీ కొత్త పాత అందరికీ కూడా భోజనం వసతి ఉంది.
ఇక్కడ నుంచి తీస్తా.
ఏ నిన్నటి నుంచి కూడా
దేవుడు లేడా?
సోనా పక్క కోటి
నేను చెప్తాను.
ఎదురు ఎదురు చక్క ముందర కనుకోరు, చక్క అనుకోరు, పెట్టుకోండి.
వాళ్ళ పేరు మీద అయితే జత ఉంది, మరి అది ఎవరిదనేది తెలియదు. ఎంసీఆర్ పేరు మీద.
అన్నా గొలుసు గొలుసు సంజయ్ అన్న.
కొంచెం కొంచెం సైడ్ రా, కొంచెం సైడ్ రా,
రెడీ.
ఇగో సూర్యుడు పెట్టుకో జర.
కొంచెం సైడ్ రా.
కొంచెం.
ఆ,
గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు రెడీ అయితే మనకు పెద్ద ఆయన శ్రీ రమణారెడ్డి గారు మామూలుగా సాంప్రదాయబద్ధంగా పగ్గాలు బట్టి సారథ్యం వహించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
రామకృష్ణారెడ్డి,
రామకృష్ణారెడ్డి గారు మన కార్యక్రమానికి అతిథులు, వారిని సగౌరవంగా కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారు పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదములు. బస్తిపాడు రామకృష్ణారెడ్డి గారు పెద్దలు.
తోలమంటున్నావా?
వద్దులే, ఒకటి.
ఎప్పుడైనా మనం వాళ్ళు పిలవక ముందుకే పోయే అలవాటు నాకు.
అది తెలుసు నాకు, అందుకోసం ఛాన్స్ ఎప్పుడోసారి వస్తుంది.
నాకు ధరిస్తలేదు, ఏం చేస్తావు?
కొరడా పైకెత్తు పెద్దాయన, కొరడా పైకెత్తు, కొరడా పైకెత్తు. సపర్లు కొట్టరా గౌరవం
అన్నా భజన గొలుసు ఏమన్నా సరి చేస్తావా?
ఇప్పుడే వెళ్ళిపోతుంది.
మూడేసి చాలా లూజ్ అయింది, చాలా లూజ్ అయింది.
మనకు రావడం సంతోషం.
ముడే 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 చాలా లూజ్ అయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముందుకి కట్ట, ముందుకి చిలకల.
Right Ravichandra, very good, thank you. Tiffin చేసినా రాముడు వెనకాల నీకు ఎవరు?
ఇంకా సరే, మీరు పోయి మీ పని మొదలు. వాళ్ళు పోయినారు. నువ్వు ఆడేం పని లేదా? మళ్ళీ కూర్చోండి. దా బాబాయ్,
యాభై మంది రథసారథులు ఆరుగురు. కొరడా కాడి కదులుతుంది. ఓకే
దా నాయుడు, దా ఇట్లా నిలబడు ఒకసారి.
ఓకేనా?
ఇట్రా అని నిలబడు అట్లా. ఏం తీసుకోమలే, నిలబడు.
ఏమి వెనకలేదులే,
ఇలా నీ
ఈనాడు ఆంధ్రజ్యోతి సాక్షి చేపారు ఇవెಲ್ಲ.
ఆడేస్తున్నారు ఈయన కొడే చూసి చేతిలో.
రామచంద్ర రెడ్డి ఫస్ట్ కాడి ఇంకా దేవుడు నాడు ఆయన కాడికి అయింది.
ఒకసారి లైవ్ అయితే ఎట్లా వస్తుందో కామెంట్స్ పంపండి. సిగ్నల్ అయితే వీకే ఉంది.
ఇది గత సంవత్సరం రికార్డు. భైరవు కన్నాబుల్స్ పంచలింగాల ఐదు సెకండ్లు టైం మిగిలింది.
మీరు మంచిగా వస్తలేదంటే వీడియోస్ తీసి పెడతా. కామెంట్స్ మాత్రం
పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని సంపాదించారు.
ఎట్లా వస్తుందో చెప్పండి, కానీ ఎప్పుడు ఇంతే అప్పుడు ఇంతే అని అట్లా ఇట్లా ఏమన్నా నెగిటివ్ మాట్లాడొద్దండి ఎవరు.
అది రికార్డు పద్దెనిమిది పట్టేలు.
సిగ్నల్ లేనప్పుడు మేము ఏం చేయలేము.
వేరే వాళ్ళు ఎవరు అవుట్డోర్ అవుట్డోర్స్ అంతా బయట నిలబడాలి, లోనికి రాకూడదు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మొదటి జత అయిన గౌరవనీయులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి చిరంజీవి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ.
ఏయ్
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాడు. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. ఈ జత నిన్న మన మూడు రాళ్లపల్లె గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. మంచి హెవీ కాంపిటీషన్. పాత రికార్డు మళ్ళీ ఏమైతుందో చూడాల. పాత గత సంవత్సరము పద్దెనిమిది రౌండ్లు తిప్పేస్తే పాత రికార్డు బద్దలవుతుంది.
నా బీరం బీరం బుల్స్ వచ్చాయి అన్న, కుర్చీ ఇప్పించుకోండి కుర్చీ.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఏమంది?
తొమ్మిదిన్నరకు తొమ్మిదిన్నరకు
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఇంతవరకు పట్టె పట్టె బారు బారు దొరుకుతున్నా, ఇది కూడా వేగంగా. జాగ్రత్త జాగ్రత్త, అట్లా ఉంటది పందెం అంటే స్పీడ్ కోర్టు. జాగ్రత్త. బంగారులగడ్డ మంచి రాయవరం రామచంద్రారెడ్డి చూసుకో.
వాడు మటకు నీకు పెట్టుకున్నానా?
గొలుసు గొలుసు కొసకు తగులుకునేది ఫాస్ట్ జారిందంటే ఏం లేదు.
పిల్లోడు రాడ్డు పెద్దదైంది, గొలుసు వాడు ఏం చేసినాడు?
మన్యం కదా దేవుడు బంగారు కట్టి మంచి రామచంద్రారెడ్డి.
గొలుసు సర్దుకోరా మునమోపి గొలుసు హాయ్ గొలుసు గొలుసు కిందికి సర్దుకో, కింది దానికి తగిలి ఇంకా ఆ వల్ల క్రాస్ అయింది, ఈ వల్ల లూజ్ అయింది చూడు. సరి సమానం చేసుకుంటే దగిన తగులుకుంటుంది. గొలుసును సర్దుకాల, ఈ నేలన్నా సర్దుకాల. అదే చూడు, అదే చూడు,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు.
అట్లా ఇది కరెక్ట్. ఇంకా తగిలి లాస్ట్ వాళ్ళకి తగిలిస్తాడు అట అట్లా
ఆ చివర ఈ చివర బండ పూర్తిగా లైన్ టచ్ అయిన తర్వాతనే రాడు తీయండి. అందరికి ఒకటే న్యాయం ధర్మం.
చేర్చే ఇంకా
ఆ బండ లైన్ కేర్ఫుల్. ఆహా ఆహా.
ఆడికి కూడా ఒక తేడా కనిపిస్తుంది గొలుసు చూడు. అది టైట్ ఉంది, రాడు పెద్ద పెట్టుకొని వచ్చినాడు. ఆ గొలుసు ఆడ అంత టెన్షన్ పడకూడదు ఇంకా విషయకాడని
అన్న నవీన్ రెడ్డి అన్న, మీరు ఒకసారి నాకు కాల్ చేయండి అన్న తర్వాత.
లేకపోతే నూరు నూరు వచ్చు
నా నెంబరు యూట్యూబ్లో ఉంటుంది చూడన్న.
బాగున్నాను.
ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
ఐదు నిమిషాలు
పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు.
ఒకసారి లైవ్
ఆరవ రౌండ్ ప్రదర్శనకు వెళుతున్నాయా?
లైవ్ ఓపెన్ చేయ ఒకసారి.
అర్రబర్రబుండు వేగవంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, వృషభరాజుల యొక్క చిరునామా. తోలే పగ్గాలు తోలే వ్యక్తి ఓనర్ రామచంద్రారెడ్డి గారు.
రిషి ఒకసారి గడి
ఆరో రౌండ్ కూడా పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఏడవ రౌండ్ చెట్ల మల్లాపురం, బొల్ల బొల్లవరం, చిన్నటేకూరు ఈ చుట్టుముక్తు భక్తాదులందరికీ సగౌరవమైన స్వాగతము. ఈశ్వరమ్మ ఆరాధన ఉత్సవాలకు వచ్చేసినటువంటి వారికి ఎలాంటి కొరత లేకుండా ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. భోజనాది వసతులు, మంచి చెడ్డ అన్ని కూడా, రాత్రి డ్రామా కూడా ఉండేటుంది.
లాస్ట్ వరకు అటు అట్టే నడుస్తాయి లాస్ట్ వరకు. తప్పులు బార్డర్ లైన్కి గడాలి అట్లా చేయదు. స్వేచ్ఛ అది ఇంకా అంకె ఇంకె తెంగిందని చెప్పలేము.
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, బ్రహ్మాండమైనటువంటి స్కోర్ వస్తున్నాయి.
ఆ లెక్క ఐదు నిమిషాలకు నిలబడాలా. నిజమంటే నిలబడ రాసుకోరు. పద్దెనిమిది నిలబడదు.
అన్న లైవ్ ఏం కట్ కావట్లేదు కదా అన్న, నేను కూడా ఇక్కడ ఆన్ చేసా వేరే మొబైల్లో.
పది నిమిషాలకు వేస్తారు పదహారు.
ఒకసారి కామెంట్స్ పంపండి అన్న.
కింది మీనికి ఒకటే రన్నింగ్ ఓడుతున్నాయి ఆ పాటి పాటు సవాలు ఆడుతున్నాయి.
సిగ్నల్ వీక్ ఉంది, మీరు ఒకసారి క్లారిటీస్ అయిపోతుంది.
ఏం ఆడతారంటే వాళ్ళు
కొందరు వస్తుంది అంటారు, కొందరు రాదంటారు, ఏం అర్థం కాదు అసలు.
వాళ్ళకి ఏంటంటే ఇంటికాడ కూడా అదే రొటీన్, ఇంటికాడ కూడా అంతే వాళ్ళు.
ఎనిమిదో రౌండ్
ఇంకా
ఆ నవీన్ రెడ్డి అని అయితే మరీ ఉన్నాడు.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేశాడు రామచంద్రారెడ్డి. పోయిన సంవత్సరం రికార్డు పద్దెనిమిది పెట్టెలు. ఏమో తెలిసిపోతుంది ఫస్ట్ కాడికి రంగాటకం.
ఇది పద్దెనిమిది తిప్పి ఉంటాయి.
రేపు లేదు మర్నాడు ఇరవై ఆరో తారీఖున సంకలాపురం బేతంచెర్ల మండలం సంకలాపురంలో ఆరు బహుమతులు మంచి కోర్టు, అది కూడా దీనిలాగానే ఎద్దుల జతలు గమనించవలసిందిగా విజ్ఞప్తి.
ఆ నవీన్ రెడ్డి అన్నకు చెప్పండి ఒకసారి. ఆయన ఎప్పుడు చూసుకో కామెంట్ నెగిటివే పెడతాడు. మరి ఆయన యూట్యూబర్ కానీ కాంపిటీషన్ కానీ ఉన్నాడేమో నాకు తెలుస్తలేదు.
తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కనబరుస్తున్నాయి రాయవరం రామచంద్రారెడ్డి గారు.
తొమ్మిది
ఆహా, ఆ పాటి పాటు ఆట ఆట ఆడుతున్నాయి రామచంద్రారెడ్డి.
అన్న ప్రతి ఒక్కరికి thank you అన్న, ప్రతి ఒక్కరికి thank you comment పంపినందుకు.
తర్వాత కాడి రావాలా, ఏం చేస్తున్నావు ఇక్కడ? పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు.
బీరంబుల్స్ తొమ్మిదవ జత, తొమ్మిదవ నెంబర్.
పది రౌండ్లు హాఫ్ టైం కూడా పూర్తి కాలేదు.
ఏంది ఏడు
గత సంవత్సరం రికార్డు పద్దెలు అయ్యేటట్టే ఉంది ఈ యొక్క పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే.
నిన్నట్టగానే చేరివి ఆడ కూడా మూడు వందల పద్దు పన్ పది బార్లు పది నిమిషాలు ముప్పై సెకండ్లకు వచ్చినాయి.
ఆహా, రెండో గాడి భావన అనంతపురం రావాలా అవతలి వైపు. అయిపోయినా కాదు, అయిపోక ముందు నిలబడాలి, లేట్ అయితే క్యాన్సల్.
పది నిమిషాల ముప్పై సెకండ్లకు పది బార్లు వేసినాయి ఆడ. నా నుంచి ఈ పని చేయకపోయాను.
పదిహేడు బార్ బాగా దొరికించింది నిమిషం అయింది ఆ బార్
అన్నీ ఇప్పుడు
ఆడనే మన టైం
ఈ పది పన్నెండు
పదకొండవ రౌండ్ పూర్తయినది.
ఎవరిని చూసినాము
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పన్నెండు.
కళ్ళెం కూడా కొట్టాడు, కళ్ళెం కూడా కొట్టాడు చూడు, అవే దొరుకుతున్నాయి అలవాటు. నువ్వు అయినంతే ఇంటికాడ తారతమ్యం కూడా పోతుంటావు అంతే.
తర్వాత కాడి నారాయణ స్వామి ఆశీస్సులతో భావన అనంతపురం ఎక్కడున్నారు కదా, ఎదురు కాలేదు ఇంతవరకు. మూడు నిమిషాలు ఇతర పక్క నిలబడి ఉండాలని చెప్పినాం మేము. మూడో కాడి రెడీ చేసుకో.
దూరంగా తోలుతుంటే దాన్ని
పది పదహైదు నిమిషముల కాల వ్యవధి.
ఊరు జారేటి కొడతాడు అంతే. ఇంటికాడ కుదర కొడతామమ్మా, ఇంత శిక్ష విడిచిపెట్టాడు
పన్నెండవ రౌండ్ పూర్తయినది.
గట్లనే.
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. చెయ్యి తగిలేయకూడదు, కామ తగలకూడదు, రూల్స్ అన్ని కూడా కరెక్ట్ గా పాటించాలి.
తిన్నా, టిఫిన్ చేసిన ఇప్పుడే.
ఎర్రమందకల్ యాభై వచ్చినాడు.
పదమూడవ రౌండ్ వైపు పోరాటం మంచి రసకంగా ఏముంది, పాత రికార్డు. భావన అనంతపురం రావాలి ఎక్కడ కాడే. మూడు నిమిషాలు ప్రజలు ముందే ఉండాలని చెప్పినాము, ఇంకా కాలేదు.
చేయలేదా?
అన్న అన్న టేప్ అన్నావు, కొంచెం సైడ్ ఉన్నా అన్నావు అన్న సైడ్.
పదమూడవ రౌండ్ తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పద్నాలుగు. సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. పది నిమిషాలు కంప్లీట్. టైట్ ఫైట్, పాత రికార్డు.
ఎక్కువ కొరకలేదు.
భావన ఐదు పట్టుకరా, ఎక్కడ ఏం చేస్తున్నావు?
హలో, లెక్క కొట్టు నువ్వు ఇప్పుడు డొల్లకి డబ్బులు ఏంటంటే తీసుకురావాలా?
అప్పుడు అప్పు కూడా ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోతే బాగుంటుంది.
లే, నాకు డబ్బులు కొట్టు లేవు నిజంగా. డబ్బులు కొట్టురా, లేవు నిజంగా అంటే. కొట్టు కొట్టు.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు.
మేకడిది అరవై రూపాయలు అయింది. నూట యాభై రూపాయలు
పదహైదవ రౌండ్ వెళ్తున్నావు.
రిషి క్రియేషన్సా పెడుతుంటావు కదా అప్పుడప్పుడు
ఆ ఇప్పుడుంది రసకండ సంఘర్షణ బయటపడుతుంది.
తీసుకురా.
వాట్సాప్లో.
కొడుతుంటా.
సాయంత్రానికి యూట్యూబ్లో ఎక్కుతుంది అది.
యూట్యూబ్
సమయము నాలుగు నిమిషాలు మాత్రమే. ఏం కథ, ఎట్టెట్టా పోయిన కథ దాటవా ఏంది, ఏం కథ అనేది కొంచెం అర్థమైనది.
మీ నెంబర్ ఉంది నా గ్రూప్లో యాడ్ ఉంది.
మూడేలే ఈ బారు పోతే ఇంక మూడు ఐదు
ఇప్పుడు రావడం మూడో సంవత్సరం
దారుతాయి.
పదహైదవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పదహారు.
రైట్ పోయి తాడు
పడలేదు పడలేదు, కేర్ఫుల్.
దీనికి వెళ్ళి ఇంటికి వచ్చినారు వాళ్ళు. ఇది ఇంత రోజు కంటే దానికి వెళ్ళి పోకుండా ఇద్దరు
రైతు సంబరాలు గౌరవనీయులు పెద్దలు రమణారెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా బండ పందెం చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పదిహేడు పదహారు
మూడు నిమిషాలు మాత్రమే.
మొత్తం హుషారుంది, ఏం దెబ్బ తింటలేదు అది. ఈతలేదు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు. వెళ్ళేది పదిహేడు, ఆ చివరకు వెళ్ళి మరి ఈ చివరకు వచ్చి తిప్పేస్తే పాత రికార్డు బద్దలైనది. పోతున్నాయి కింది మీదికి రాకెట్ల లెక్కల.
ఎందుకు ఫైల్ పెట్టారు అది లెక్క చేయకుండా రాయని
సమయము రెండు నిమిషాలుంది.
పంతొమ్మిది తిప్పేస్తాయి, పద్దెనిమిది తిప్పేస్తాయి, పంతొమ్మిది
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశారు.
టైం పోయిందనే లేదు. ఆడ ఒక్కసారి
ఇటు వచ్చేది పద్దెనిమిది, ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి ఒక్కడుగు లాగిన గత సంవత్సరం రికార్డు బద్దలైతుంది. కొత్త రికార్డు వస్తుంది రామచంద్రారెడ్డికి.
నిలబడి మళ్ళీ పక్కన చూద్దాం చూడు.
ఆ బైరపోగు కన్నా పంచలింగాల కానిస్టేబుల్ ఎద్దులు పోయిన సంవత్సరము పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి తీసుకున్నాడు ఈ కోర్టులో. ఆహా
ఇంకా చెప్పలేము.
పంతొమ్మిది పద్దెనిమిది వచ్చాయి, పంతొమ్మిది పంతొమ్మిది తిప్పేస్తే
పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది తిప్పేస్తాయి.
ఆఖరి ఒక్క నిమిషం ఉంది సమయం. పద్దెనిమిదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేశారు.
తిప్పేస్తారు,
కదిలితే పాత రికార్డు బద్దలైతుంది.
లేదా ఇరవై తిప్పేయాల, అది జరగకపోతే.
ఆ పాత రికార్డు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పాత రికార్డు బద్దలు చేసి కొత్త రికార్డు నెలకొల్పాయి. ఇంకా సమయము నలభై సెకండ్లు రాముడు.
తిప్పేస్తే ఇప్పటికే రికార్డు బద్దలైంది కదా.
అన్ని రికార్డులు పోయినాయి.
వెనకాల టైర్ వాళ్ళు నేను చెప్తానా?
పది సెకండ్లు
అప్పుడు జరగకముందు ఇరవై ఇరవై forty five seconds పైన.
కోర్టులో డ్రాలో మొదటి జతగా బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిరంజీవి ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారి ఎడ్లు మొదటి జతగా పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని గత సంవత్సరము రికార్డును కూడా అధిగమించి చాలా చక్కని పోరాటాన్ని ప్రదర్శించాయి. పద్నాలుగో పద పంతొమ్మిదవ రౌండ్ తగిలేటప్పటికి కూడా వారికి ఇంకా తొమ్మిది సెకండ్లు ఉంది. ఇంకా తిప్పుకోవడానికి సాధ్యం కాలేదు. అప్పటితో పోరాటం పూర్తయింది.
బాబాయ్
పంతొమ్మిది రౌండ్లు ఐదు వేల ఏడు వందల అడుగులతో వచ్చే జతలకన్నిటికీ ఛాలెంజింగ్ స్కోర్ నిర్ణయించాడు రాయవరం రామచంద్రారెడ్డి.
కోర్టులో ఉన్నావు బాబాయ్? కోర్టులో కోర్టులో ఏమన్నా వస్తలేవా?